హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బిఫోర్ వీడియోలో అమ్మవారి టెంపుల్, యూనివర్సిటీ, సమ్ షాపింగ్ చూపించాను కదా. ఇక నెక్స్ట్ డే అయితే రిలేటివ్స్ ఫంక్షన్ ఉంది. భారీ వర్షాలు, మార్నింగ్ ఎలా రా బాబు వెళ్ళేది అనుకున్నాము. ముందైతే ఫ్రెష్ అప్ అయిపోయి పూజ చేసుకుందాము. డైలీ నేనైతే పూజ చేసుకుంటూ ఉంటాను. ఇక ఆ రోజైతే ఇంకా ముందే లేచి పూజ చేసేసుకున్నాను. ఇక వర్షం ఎప్పుడు ఆగుతుందా అని చూస్తున్నాము. చూడండి, వర్షం అయితే పడుతూనే ఉంది. కాసేపటికి వర్షం ఆగింది. ఇక అయితే మేము బయలుదేరాము. ఇంతకీ ఎక్కడికి, ఏ ఫంక్షన్ అనుకుంటున్నారా? మా వారి కజిన్ వాళ్ళ డాటర్ హాఫ్ శారీ ఫంక్షన్ అండి. అయితే ఆ రోజు అయితే Haldi function, ఇక next day half sari function. ఇక మంగళగిరి అయితే వెళ్తున్నాము. మా వారు పిల్లలు అయితే రావట్లేదు. ఇక మేము రిలేటివ్స్ అందే అండి. Haldi function అంటేనే ఆడవాళ్ళ ఫంక్షను. ఇక అందరం ఆడవాళ్ళందరం కలిసి అయితే ఫంక్షన్కి అటెండ్ అయ్యాము. ఇంటికైతే వచ్చేసాము. ఇగోండి, మా వారి కజిన్ అని చెప్పాను కదా, తనే సౌందర్య, వాళ్ళ డాటర్కి హాఫ్ శారీ ఫంక్షను. ఇక ఆ రోజు అయితే Haldi function. తను పాపకి వేసే డ్రెస్ చూపిస్తూ ఉంది. డ్రెస్ చాలా బాగుంది కదా. ఇక హౌస్ అంతా చూసాము. వాళ్ళది గేటెడ్ కమ్యూనిటీలో అపార్ట్మెంట్ అండి. ఇక హౌస్ మొత్తం చూసిన తర్వాత ముందైతే అందరం కలిసి బాల్కనీ దగ్గరికి వెళ్ళాము. బాల్కనీ నుంచి వ్యూ చూస్తే ఉందండి, చాలా చాలా సూపర్గా ఉంది. గ్రీనరీగా అపార్ట్మెంట్స్ చూ కనిపిస్తూ, హైవే కనిపిస్తూ చాలా బాగుంది. ఇక మేము ఆగుతామా చెప్పండి. ఇక వన్ బై వన్ అందరం కూడా పిక్స్ దిగాము. పిక్స్ దిగడం అయిపోయిన తర్వాత ఇంకా అందరం కలిసి ఎక్కడికైనా వెళదాం అనుకున్నాము. ఎందుకంటే యాక్చువల్గా Haldi function ఆఫ్టర్నూన్ త్రీకి, మేమైతే మార్నింగ్ లెవెన్ థర్టీకి అయితే మంగళగిరి చేరుకున్నాము. ఇక హౌస్ చూసి అంతా మాట్లాడుకునేసరికి ట్వెల్వ్ థర్టీ అయింది. వాళ్ళైతే భోజనం చేయమన్నారు, కానీ ముందు ఎక్కడికైనా వెళ్దాం అనుకున్నాం. కానీ వెళ్ళి వచ్చేసరికి హల్దీ ఫంక్షన్కి లేట్ అయిపోతుందని చెప్పి, సరే వాళ్ళది Gated community కదా, మొత్తం చూద్దామనేసి అయితే అందరం కలిసి బాగుందో బాగా మెయింటైన్ చేస్తున్నారు. మేము వెళ్ళేసరికి అయితే వర్షం ఆగి ఉందేమో, క్లైమేట్ అయితే కూల్గా గ్రీనరీగా చాలా చాలా సూపర్గా ఉంది. కమ్యూనిటీ అయితే చాలా ప్రశాంతంగా ఉందండి. ఈ బర్డ్ సౌండ్స్ కూడా ఎంత బాగా వినిపిస్తున్నాయో మీరు వినండి.
అక్కడ మరి వేసారంట. వర్షం వల్ల తడిచిపోయి ఉంటారు అయితే.
పై ఫ్లోర్ అంది. పై ప్లే ఏరియా చూసిన తర్వాత ఆడిటోరియం దగ్గరికి హల్దీ డెకరేషన్ ఏమైనా చేస్తున్నారేమో చూద్దామని అయితే వెళ్ళాము. కానీ ఇంకా అయితే మొదలు పెట్టలేదు. ఇక అక్కడే ఉన్న ప్లే జోన్లోకి వెళ్ళాము. కాసేపు అక్కడే హ్యాపీగా ఆడుకుంటూ టైం స్పెండ్ చేసాము. ఆడిటోరియం, ప్లే జోను ఇవన్నీ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాయి. ఇక సెకండ్ ఫ్లోర్లో అయితే జిమ్ ఉంది. కాసేపు మేమైతే ఎక్సర్సైజెస్ కూడా చేసేసాము సరదాగా. ఇక మేమైతే ఆడిటోరియంలో హల్దీ అనుకున్నాం, కానీ థర్డ్ ఫ్లోర్లో ఓపెన్ ఏరియాలో అన్నారు. అయితే ఇంకా మేము వెళ్ళేటప్పటికి ఇంకా స్టార్ట్ చేయలేదు. ఫోర్త్ ఫ్లోర్లో స్విమ్మింగ్ పూల్ ఉంది, కానీ స్విమ్మింగ్ పూల్లో అయితే వాటర్ అయితే లేవు. కానీ టాప్ నుంచి వ్యూ ఉందండి, చాలా సూపర్గా ఉంది. మీకు కనిపిస్తుందా? చుట్టూరు బిల్డింగ్స్తో, పక్కన కొండలు, ఆ గ్రీనరీతో చాలా బ్యూటీ. వెళ్తున్నాము. ఇంకా టెన్నిస్ కోర్ట్ కూడా ఉందట, అది మేము చూడలేదు. అయితే కమ్యూనిటీ మొత్తం అన్ని ఎమ్యూనిటీస్తో చాలా బాగుంది. ఇక మేమైతే లంచ్ చేసి హల్దీ ఫంక్షన్కి అయితే అందరం రెడీ అయిపోతున్నాము. ఇంతకీ సెలబ్రిటీని చూపించలేదు కదా, తనే నక్షత్ర, నాకు మేనకోడలు. చాలా క్యూట్గా ఉంది కదా. అయితే మాటల మటుకి టకటకా మాట్లాడుతూ ఉంటుంది. పాపను రెడీ చేసిన తర్వాత అందరం కూడా తనతో కొన్ని సెల్ఫీస్ దిగాము, ఫొటోసును. ఇక హల్దీకి కావాల్సిన పసుపు, పువ్వులు అన్నీ కూడా రెడీ చేసాము. ఫోటోగ్రాఫర్ అయితే వచ్చారు. ఇక పాపకి కొన్ని ఫొటోస్ తీసిన తర్వాత అందరం కలిసి ఆడిటో Haldi function దగ్గరికి అయితే వచ్చేసాము. హల్దీ ఫంక్షన్లో చూడండి డెకరేషన్ ఎంత బాగా ఫ్లవర్స్తో, బనానా లీవ్స్తో.
కొన్ని వీడియోస్ పిక్స్ తీశారు. తను చూడండి దివ్య, వాళ్ళు పాపకి పెద్దమ్మ పెదనాన్న ఇంకా అన్నయ్యలు. చిన్నప్పుడు వీళ్ళ ఇంటి దగ్గరే పెరిగింది తను. వాళ్ళు తన్ని సొంత డాటర్గా బాగా చూసుకుంటారు. ఇక వాళ్ళ అన్నయ్యలు అయితే తన్ని బాగా ఆట పెట్టిస్తూ ప్రేమగా ఉంటారు. చాలా ఇష్టం వాళ్ళకి నక్షత్ర అంటే. ముందే చూపించాను కదా సౌందర్య వాళ్ళ హస్బెండ్.
సూపర్.
ఇక ఫుల్ బిజీగా వీడియోస్ పిక్స్ తీస్తున్నారు. ఇక అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చారు. మేము అందరం కలిసి ఎల్లో శారీస్లో అయితే అందరం రెడీ.
కొంతమంది కింద కూర్చున్నారు, కొంతమంది పై- అంటే కాళ్ళ మీద, మోకాళ్ళ మీద. అందరం కలిపి.
అక్కడ మొత్తం సాంగ్స్ ప్లే అవుతూ ఉన్నాయి. మళ్ళీ కాపీరైట్ పడుతుంది అనేసి నేను ఇంకైతే నార్మల్ మ్యూజిక్ పెట్టాను. కానీ మంచి డిఫరెంట్ సాంగ్స్ అయితే పెట్టారు. ఇక Haldi function కి వచ్చిన వాళ్ళందరూ అయితే ఆ సాంగ్స్ వింటూ
వన్ టూ త్రీ వచ్చేయి.
ఇటు పైకి స్మైల్.
పైకి వచ్చేయ్.
రకరకాల మోడల్స్లో వీడియోస్ అయితే తీస్తున్నారు. ఇక తర్వాత మనకు ఈ మేనత్త ఉంది. ఇక మేము కూడా అత్తవరస అవుతాం కాబట్టి మేము మొదటిగా పాపను కూర్చోబెట్టాము. తర్వాత అందరం కలిసి.
చూడండి, అందరూ వాటర్ వేస్తుంటే ఆ వాటర్కి పాపం వణికిపోతుంది. క్లైమేట్ ఏమో కూల్గా ఉంది కదా, పాపం వాటర్ కూడా చాలా చల్లగా ఉన్నాయి. పాపం దానికైతే దాని పరిస్థితి చూడండి. ఫోటోగ్రాఫర్ అయితే పిక్స్ కోసం ఒకటికి పదిసార్లు వాటర్ పోయమంటూనే ఉన్నారు. అదేమో ఎంతసేపు అని చలి వేసేస్తుందని పాపం దాని పరిస్థితి వణికిపోతుంది.
Okay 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 next.
Water పోసిన తర్వాత ఇప్పుడేమో పాలు పోయమన్నారు. అవి పడుతుంటే పిక్స్ తీద్దామని. ఒకటి తర్వాత ఒకటి పోయడమేమో పాపం ఫోటో కోసం కాస్త ఓపిక పడుతుంది, కానీ తర్వాత పాపం వణికిపోతుంది. వాళ్ళేమో ఊరుకోరు, పిక్స్ బాగా రావాలి అనేసి పాపం దాని మీద వేస్తూనే ఉన్నారు. Haldi function అంతా అయిన తర్వాత అందరం కలిసి అయితే సరదాగా డ్యాన్స్ చేసాము.
మీకోసం నేను హాజరు, రింగా రింగా రోజులింకా ఏసుకొచ్చా. ఓ మురిపాల కొమ్మ, ఓ పున్నమి బొమ్మ, ఓ పుత్తడి బొమ్మ, ఓ నువ్వు కడవ మీద కడవ పెట్టి కదిలితేనమ్మా.
డ్యాన్సెస్ వేసిన తర్వాత అందరం కలిసి అయితే హల్దీ పెట్టించుకున్నాము. నేను టూ డేస్ బిఫోరే గోరింటాకు పెట్టుకున్నా. అందరితో సరదాగా అయితే నేను కూడా హల్దీ పెట్టించేసుకున్నాను. తర్వాత అయితే అందరం ఇక హౌస్ దగ్గరికి వెళ్ళి టీ తాగి ఇక ఇంటికైతే రిటర్న్ అయ్యాము. ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ డే అసలైన ఫంక్షన్ ఉంది. మా అందరి రిలేటివ్స్ని కూడా మీకు చూపిస్తాను. మరి మెయిన్ ఫంక్షన్ అయితే నెక్స్ట్ వీడియోలో రాబోతుంది. మా రిలేటివ్స్ అక్కడ జరిగిన హంగామా, మేము అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాము అన్నిటి గురించి నెక్స్ట్ వీడియోలో చూద్దామా. నచ్చిందా వీడియో? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. SusiNag Telugu vlogs bell icon ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి.